నమస్కారం, Plus Nine News స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేటలో స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం కింద కొత్త బస్సు సర్వీసును ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, రాజంపేట సబ్ కలెక్టర్ హెచ్ఎస్ భావన, ఆర్టీసీ డిఎంజీ రమణయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రారంభోత్సవం అనంతరం చమర్తి జగన్మోహన్ రాజు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించి వారి సమస్యలను, అలాగే ఈ ఉచిత బస్సు పథకంపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. మహిళలు ఈ పథకాన్ని దుర్వినియోగం చేయకుండా సమర్థవంతంగా వినియోగించుకోవాలని కోరారు. ఇది రాష్ట్ర ఖజానాకు భారమైనప్పటికీ మహిళల ఆర్థిక స్వావలంబన కోసమే ఈ పథకాన్ని ప్రారంభించినట్లు ఆయన వివరించారు. చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఏడాదిలోపే అమలవుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజంపేట ఎంఆర్ఓ పీర్ముని, ఆర్టీసీ సిబ్బంది కూడా పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి Plus Nine News.
ఎక్కండి మేడం, ఎక్కండి మేడం. మీ సైడ్ రావాలి సార్, మీ సైడ్ రావాలి సార్.
స్త్రీలను స్వయం సమృద్ధి చేసి వాళ్లను ఆర్థికంగా బలపరిస్తే ఆ కుటుంబాల కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే తెలుగు జాతి బాగుపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు, అంటే పేదల్ని సంక్షేమం ద్వారా ధనవంతులను చేసే విధంగా ఏ ఏ విధంగా చేస్తే వాళ్ళు పోతారు, ఎదుగుతారు అన్నటువంటి ఆలోచనతో సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల ముందు ప్రకటించడం జరిగింది. కేవలం సంవత్సరం కాలంలోనే చెప్పినటువంటి హామీలన్నీ నెరవేర్చినటువంటి ఘనత, దాదాపు తొంభై శాతం హామీలను ఈ పథకంతో మేము పూర్తి చేసినాం. ఈ ఈ ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఎన్నికల హామీలు నెరవేర్చడానికి ప్రతి ఒక్కరు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. మీరు గత సంవత్సరం ప్రభుత్వంతో పోలిస్తే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతామని నాలుగు నాలుగు సార్లుగా నాలుగు సంవత్సరాలు పెంచారు. తర్వాత సంక్షేమం కూడా అరాకొరగానే ఇచ్చారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడో ఈ సంక్షేమ పథకాలు అందితే గనక పేద ప్రజల యొక్క కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా నిలదొక్కు నిలదొక్కుంటాయన్నటువంటి ఉద్దేశంతో దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగనటువంటి విధంగా కేవలం ఒక్క సంవత్సరంలో తొంభై శాతం హామీలు నెరవేర్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇవాళ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏదో పేద కుటుంబాల్లో చాలా మంది మహిళలందరూ కూడా ప్రొద్దున్నే ఊర్ల నుంచి పట్టణానికి వచ్చారు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ అంతా పట్టణాలలోనూ కేంద్రీకృతమై ఉంటుంది కాబట్టి పల్లెల నుంచి పట్టణాలకు రావాలి. వాళ్ళు సంపాదించినటువంటి డబ్బులో దాదాపు ఒక ఇరవై ముప్పై పర్సెంట్ ఇలా ఈ విధంగా ఛార్జీలకే సరిపోతూ ఉండడంతో ఆ అది గనక మనం వాళ్ళకి ఆ అవకాశం కల్పిస్తే, ఆ డబ్బులు వాళ్ళకి మిగిలించగలిగితే గనక ఆ కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం ద్వారా సమాజం బాగుపడుతుంది, తెలుగు జాతి తొందరలోనే పేదరికం లేనటువంటి సమాజంగా ఎదుగుతుందన్నటువంటి లక్ష్యంతో ఈ పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రైతులైతే ఏమి, విద్యార్థులైతే ఏమి, మహిళలైతే ఏమి, అన్ని రకాల సమా అన్ని రకాల వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. అందరి నుంచి ఒకటే ఒక మాట వస్తుంది, ఇది సుపరిపాలన, ఈ పాలన చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమవుతుందని వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ కూడా చాలా మంది ధన్యవాదాలు తెలుపుతూ ఉంటే కనుక చాలా సంతోషంగా ఉన్నారు.
మీ పేరు చెప్పండి. ఏ ఊరుమా? ఏ ఊరుమా? ఏం పని చేస్తారు మీరు? ఓకే, రోజు బస్సు పోయి వస్తా ఉంటారా? ఎంత ఛార్జ్ ఇంత ముందు? ఇప్పుడు ఎంత తీసుకున్నారు? మీరే ఊరుమా? ఎక్కడికి పోతున్నారు? ఎంత టికెట్ తీసుకున్నారు? ఇరవై రూపాయలు మామూలుగా. ఇప్పుడు ఎంత తీసుకున్నారు? ఏం లేదు. అసలు హ్యాపీనా మీరు?
ఏం చెప్పాలనుకుంటున్నారు ము- ప్రభుత్వానికి?
ఏ రాష్ట్రంలో జరగనటువంటి విధంగా కేవలం ఒక్క సంవత్సరంలోనే ఎన్నికల హామీలను తొంభై శాతం నెరవేర్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి చెందుతుంది, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది.
ఏం పేరు మీ పేరా? ఓకే, ఇప్పుడు టికెట్ ఎంత కట్టారా? ఏం తీసుకోవాలా? ఇంతకుముందు ఎంత? ఇంతకుముందు టికెట్ ఛార్జ్ ఎంత? ఇప్పుడు మిగిలినట్టే కదా.
ఇవాళ మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మేము మహిళలందరితో కూడా మమేకం కావడం జరిగింది.
అయిపోయాయి మాట్లాడిల్లా.
కోటి వందనాలు. చంద్రబాబు నాయుడు పింఛన్ ఇస్తున్నాడు, ఫ్రీ ఫోర్ పెట్టిస్తున్నాడు, బియ్యం ఇస్తున్నాడు. మళ్ళీ వాడిని ఆయన ముందుకు గెలిచాలి స్వామి. చంద్రబాబు నాయుడు కోటి వందనాలు.
ఏం పేరు?
జై చంద్రబాబు నాయుడు. రికార్డు పెదాన రికార్డు.
బల్లు నాగమ్మ.
నాగమ్మ.
నారాయణ.
ఇప్పుడు బస్సులో టికెట్ తీసుకున్నారా నీకు?
తీసుకోవాలా sir? Free free bus, free ticket, free ticket sir.
ఎన్నిసార్లు ఉండదు, ఎన్నిసార్లు ఉండదు, చిట్టివేల అగ్రహారం. ఏం పేరు నీ పేరా?
నా పేరు వసుంధర సార్.
ఏం చేస్తుంటావా?
పనికి పోతా ఉంటాను సార్.
ఓకే, బస్సులో టికెట్ తీసుకున్నారా?
లేదు సార్, ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సు, హ్యాపీగా ఉండారా?
హ్యాపీగా ఉన్నాం సార్.
మామూలుగా అయితే ఎంత టికెటా?
ముప్పై రూపాయలు సార్.
ఓకే, ఏం చెప్తారు గవర్నమెంట్కి?
చంద్రబాబు నాయుడు బాబు ఫ్రీ బస్సు పెట్టినాడు.